చేరండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. ప్రతి వాని పాపంబులకు ప్రతిఫలమిచ్చుటకు, వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చుటకు, ప్రతి వాని పాపంబులకు ప్రతిఫలమిచ్చుటకు, వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చుటకు యేసు వస్తున్నాడు, న్యాయము తీర్చనున్నాడు. యేసు వస్తున్నాడు, న్యాయము తీర్చనున్నాడు. ఆ న్యాయపు తీర్పు జరగక మునిపే పాపం ఒప్పుకో, నీ మనసు మార్చుకో. ఆ న్యాయపు తీర్పు జరగక మునిపే పాపం ఒప్పుకో, నీ మనసు మార్చుకో. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. ఈ లోక కృత్యములన్నీ కాలిపోవును, పంచభూతములు మహావేగముతో లయమైపోవును. ఈ లోక కృత్యములన్నీ కాలిపోవును, పంచభూతములు మహావేగముతో లయమైపోవును. సమీపమాయే ఆ దినం, ఎన్నడు రాని దుర్దినం. సమీపమాయే ఆ దినం, ఎన్నడు రాని దుర్దినం. ఆ దుర్దినము రాకమునుపే రక్షణ పొందుము, ప్రభు బాటలో నడువుము. ఆ దుర్దినము రాకమునుపే రక్షణ పొందుము, ప్రభు బాటలో నడువుము. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. హల్లెలూయా. యేసు వస్తున్నాడు. ఎప్పుడు? ఎప్పుడు? అతి త్వరలో వస్తున్నాడు. చివరిగా నాతో చేయండి ఒకసారి. నేడే రక్షణ దినమండి, మారు మనసు. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందమల. నేడే రక్షణ దినమండి, మారు మనసు పొందండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. ప్రభువాగమనమందు ఆ ప్రభుని చేరండి. రారాజుగా న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో. అలాగే కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ మధ్యాహ్న కాలంలో ప్రభువా, అయా నువ్వు ఇంతవరకు నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయా నువ్వు రారాజుగా న్యాయాధిపతిగా వస్తున్నావని మేము తెలుసుకొని ప్రభు, అతి త్వరలో వస్తున్నావని మమ్మల్ని మేము సిద్ధపరచుకునేదానికి సహాయం చేయండి. నేడే రక్షణ దినము, మారు మనసు పొందండి మేము పాడిన విధముగా నాయన. అయ్యా అదిగో ప్రభువా, మేము ఈ క్షణమందే రక్షణ ఎవరైతే పొందలేదో ప్రభువా, ఇంకా ఎవరైతే రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేస్తున్నారో అలాంటి వారు ఇప్పుడే అయ్యా రక్షణ పొందునుగాక నాయన. నీ నామములో ప్రతి ఒక్కరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ఈ సమయం అంతా ఆశీర్వదించమని, నన్ను సిలువ చాటున మరుగుపరచుకొని ప్రభువా మా అందరితో మాట్లాడమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. కూర్చో.